నమస్తే, welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. నిత్యం చట్టాల మధ్య తిరిగే ఓ న్యాయవాది చివరకు చట్టం కాపాడలేని స్థితికి వచ్చింది. ఎందుకో తెలుసా? ఒక ప్రేమ వ్యవహారం, అది కూడా తనకేం సంబంధం లేని వ్యవహారం. న్యాయం చేద్దామని తలదూర్చి చివరకు ప్రాణాలే పోగొట్టుకున్నాడు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం తుమ్మలూరు గ్రామానికి చెందిన ఇజ్రాయెల్ సీనియర్ కాంగ్రెస్ నేత, న్యాయవాది. కుటుంబంతో కలిసి hyderabad లోని చంపాపేటలో నివాసం ఉంటున్నాడు. తన ఇంటి పక్కనే ఉన్న ఓ అపార్ట్మెంట్లో కార్యాలయం పెట్టుకొని నిత్యం న్యాయ పోరాటాలు చేస్తున్నాడు. అయితే ఇదే అపార్ట్మెంట్ లో వాచ్మెన్ గా పనిచేస్తున్న వ్యక్తి భార్యకు అదే ప్రాంతంలో ఎలక్ట్రీషియన్ గా పనిచేస్తున్న దస్తగిరితో వివాహేతర సంబంధం ఏర్పడింది. మొదట గుసగుసలుగా మొదలైన ఆ వ్యవహారం రోజు రోజుకు పెరిగిపోయి ఇద్దరి కుటుంబాల్లో కలహాలకు దారితీసింది. మధ్యలో ఇజ్రాయెల్ వచ్చాడు. ఇరు కుటుంబాలను పిలిపించి రాజీ చేయబోయాడు. కానీ ఇదే అతని ప్రాణం తీస్తుందని ఊహించలేకపోయాడు. ఆ రాజీ తర్వాత అపార్ట్మెంట్ వాసులు వాచ్మెన్ కుటుంబాన్ని పనుల నుంచి తొలగించారు. దీంతో వాచ్మెన్ కుటుంబం ఊరికి వెళ్లిపోయింది. కానీ దస్తగిరి మాత్రం ఆమెను hyderabad కు పిలిపించాలని పలుమార్లు ఇజ్రాయెల్ను విసిగించాడు. తన పని న్యాయం చేయడమేనని, బ్రోకర్ పని కాదంటూ ఇజ్రాయెల్ నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు. ఎంత చెప్పినా దస్తగిరి వినకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో దస్తగిరిని స్టేషన్ కు పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేశారు పోలీసులు. అయితే అక్కడే దస్తగిరి మనసులో నిప్పులు రాజేశాయి. అందరి ముందు నన్ను అవమానించడమే కాకుండా పోలీసులతో అనవసరంగా కౌన్సిలింగ్ ఇప్పించాడని కోపం పెంచుకున్నాడు. నన్ను అవమానించిన న్యాయవాది బతకకూడదు అనుకున్నాడు. రోజు ఇజ్రాయెల్ ఎక్కడికి వెళ్తున్నాడు, ఏ టైం ఎక్కడ ఉంటాడు అని కన్ఫర్మ్ చేసుకున్నాడు. ఒకరోజు పక్కా ప్లాన్తో దస్తగిరి సిద్ధమయ్యాడు. ఇజ్రాయెల్ ఎప్పటిలాగే వాకింగ్ కు బయలుదేరాడు. దానికోసమే ఎదురు చూస్తున్న దస్తగిరి ఇజ్రాయెల్ రాగానే దాడి చేశాడు. రోడ్డుపైనే అందరూ చూస్తుండగానే రెప్పపాటిలో దస్తగిరి కత్తితో విచక్షణారహితంగా నరికి నరికి చంపేశాడు. జనాలు ఆ షాక్ నుంచి తేరుకునే లోపే దస్తగిరి అక్కడి నుంచి పారిపోయాడు. వెంటనే స్థానికులు ఇజ్రాయెల్ను ఆసుపత్రికి తీసుకెళ్లారు. కానీ అక్కడే చివరి శ్వాస విడిచాడు. ఒక వ్యక్తి ప్రేమ పేరుతో చేసిన కుట్ర చివరకు ఓ జీవితాన్ని బలి తీసుకుంది. ప్రస్తుతం పోలీసులు దస్తగిరి కోసం వేట మొదలు పెట్టారు. మరోవైపు ఇజ్రాయెల్ హత్యను తీవ్రంగా ఖండిస్తూ హైకోర్టు బార్ అసోసియేషన్ ఈరోజు హైకోర్టులో విధులు బహిష్కరించింది.